మనం ఒక ప్యానల్ని తయారు చేసుకుని క్యాండిడేట్స్ని పెట్టాలని చెప్పేసి మీ అందరూ కోరిక మేరకు మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో 9 మంది డైరెక్టర్స్ గాను ఉంటారు. ఆ 9 మందిలో డైరెక్టర్స్ అయిన తర్వాత మెజార్టీ పీపుల్ ప్యానల్ గెలిచిన వాళ్ళు ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే 9లో 5 వచ్చిన వాళ్ళు వాళ్ళు ఫామ్ చేస్తారు. ఇది ఒక మన యానంలోనే కాకుండా పాండిచేరి, కారైకాల్, మాహిలో కూడా ఈవేళతోటి నామినేషన్స్ విత్డ్రాస్ అయిపోయి 28వ తారీఖున ఎలక్షన్ జరుగుతున్నాయి. అవతల వాళ్ళు ఎలక్షన్లో లేవని తప్పించుకోవడమే తప్ప వాళ్ళకి పెట్టే క్యాండిడేట్లు కానీ ఓటర్స్ కానీ వాళ్ళకి ఓటు వేయడానికి రెడీగా లేరన్నది వాళ్ళకి తెలుసు. ఇది ఈ మధ్య కాలంలో మనం ఎంపీ ఎలక్షన్లో ఒక విజయం, రెండో విజయం దీనికి is a కోఆపరేటివ్కి సంబంధించిన రెండో విజయం. మనకి మూడో విజయానికి రాబోయే సంవత్సరంలో వెళ్ళే దానికి ఇది సెమీఫైనల్ లాంటిది. ఈ విజయంలో మీరు అందరూ కూడా పాల్పంచుకోవాలన్న ఉద్దేశంతో మీతో నేను మీ షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.